హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ tenth class students ఏ విధంగా చదవాలి, ఏ విధమైన టైం టేబుల్ రెడీ చేసుకొని చదివితే సక్సెస్ సాధిస్తాము. ఫ్రెండ్స్, ఒక స్టూడెంట్ ఎక్కువ మార్కులు సంపాదించడానికి ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడు, ఎలా చదవాలి, ఏ విధమైన టైం టేబుల్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, ఇంకా టైం త్రీ మంత్స్ ఉంది. ఆలోపు సిలబస్ చదవడం కంప్లీట్ చేసి రివిజన్ చేయాలి. మీరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక ప్లాన్ ప్రకారం చదివితే మనం అనుకున్న మార్క్స్ సాధించవచ్చు. ఫ్రెండ్స్, మీరు మాకు సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మనం ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నామో తెలుసుకోవాలి. అది మ్యాథ్సా, ఫిజిక్సా, కెమిస్ట్రీయా, సోషలా, ఇంగ్లీషా, బయాలజీ, తెలుగా. వీటిలో ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నామో దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్, మ్యాథ్స్లో వీక్గా ఉన్నామా, దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఫిజిక్స్లో వీక్గా ఉన్నామా, దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. కెమిస్ట్రీలో వీక్గా ఉన్నామా, దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఈ విధంగా ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి చదివినట్లయితే మనం సక్సెస్ సాధిస్తాము. అలాగే మనం ఎన్ని గంటలకు లేవాలి? ఎగ్జామ్స్ టైం కాబట్టి ఉదయం నాలుగు గంటలకు లేచి అలవాటు చేసుకోవాలి. అంటే మీ టైం టేబుల్ ఉదయం నాలుగు గంటలకు స్టార్ట్ కావాలి. ఉదాహరణకి కొంతమంది ఉదయం నాలుగు గంటలకు అలారం పెడతారు, కానీ లేవరు. అలారం ఆఫ్ చేసి ఐదు గంటలకు లేదా ఆరు గంటలకు లేద్దాం అనుకుంటారు. డైలీ ఇలా రిపీట్ అవుతుంది. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తాయి, ఎగ్జామ్స్ టైంలో స్ట్రెస్గా ఫీల్ అవుతారు. సో నాలుగు గంటలకు ఒక టెన్ డేస్ లేచి చూడండి, అదే అలవాటు అయిపోతుంది. ఆ టైంలో మన బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది, చదివింది బాగా గుర్తుంటుంది, ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ అవుతారు. మీకోసం ఒక టైం టేబుల్ రెడీ చేశాం. వీడియో చివరిలో టైం టేబుల్ వస్తుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చెప్పేది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది నైట్ ట్వెల్వ్ టు వన్ వరకు చదువుతారు. ఇలా చదివింది ఎక్కువ రోజులు గుర్తుండదు. అండ్ మార్నింగ్ లేట్గా లేస్తాం, రోజంతా డల్గా ఉంటాం, క్లాస్లో హెడేక్గా ఉంటుంది, సార్ చెప్పేది ఏ ఏం అర్థం కాదు. అలా చదువుతున్న వారైతే ఇప్పుడే ఈరోజే మానేయండి. ఉదయం లేచే అలవాటు చేసుకోండి. నైట్ ఎర్లీగా పడుకొని ఉదయం నాలుగు గంటలకు లేచే ప్రయత్నం చేయండి. మీ రోజును చదవడంతో ప్రారంభించండి. చదివింది రీకాల్ లేదా రివ్యూ చేయండి. మరి రీకాల్, రివ్యూ అంటే ఏమిటి? ఉదాహరణకు మీరు క్లాస్లో ఉన్నారు, మీ టీచర్ ఈరోజు ఒక టాపిక్ చెప్పాడు, మీకు అర్థమైనట్లే ఉంది కానీ అర్థం కాలేదు. అప్పుడు ఏం చేయాలి? రీకాల్ చేయాలి. నాకు క్లాస్లో మా టీచర్ చెప్పిన టాపిక్ ఎంత అర్థమైంది అని మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు కానీ ఖాళీ సమయంలో కానీ రీకాల్ చేయండి, అంటే గుర్తుకు తెచ్చుకోండి. దానిని ఇంటికి వెళ్ళాక చదవండి, మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. మీరు ఎగ్జామ్ కూడా బాగా రాస్తారు.
కొంతమంది నాకు అర్థమైంది తర్వాత చదువుదాం అనుకుంటే అది కూడా మనల్ని వదిలేస్తుంది. మీరు ఒక ప్లాన్ ప్రకారం చదవండి. మీరు మ్యాథ్స్లో వీక్గా ఉంటే దానికి ఎర్లీ మార్నింగ్ చదవండి. మీరు సబ్జెక్ట్లో వీక్గా ఉంటే దానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఇలా చేస్తే మీరు టెన్ బై టెన్ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకి ఎగ్జామ్స్ వరకు స్ట్రెస్ అనేది ఉండదు. మనం విజయం తప్పకుండా సాధిస్తాం. ఫ్రెండ్స్, మీకోసం ఈ ఒక టైం టేబుల్ రెడీ చేసాం. ఈ టైం టేబుల్ ప్రకారం మీకు నచ్చిన టైం టేబుల్ రెడీ చేసుకోండి. ఈ విధంగా ఉదయం సాయంత్రం టైం టేబుల్ రెడీ చేసుకొని సబ్జెక్ట్ వైజ్ రాసుకొని చదవండి. మీరు తప్పకుండా టెన్ బై టెన్ సాధిస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేయండి.